అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు పొలంలో ఏరు పిడకలు చూపిస్తున్నాను. ఏరు పిడకలు అంటే ఆవు, గేదె అలాగా పొలంలోని పేడ వేస్తాయండి. ఆ పేడ వేసినప్పుడు ఈ రకంగా వస్తాయన్నమాట అండి. ఇలా చూడండి, వేసింది అలా ఎండిపోతుందండి. ఆ ఎండిపోయి ఏరుకుని తెచ్చుకుంటాం. ఏరు తెచ్చాం కాబట్టి ఏరు పిడకలు అంటారు. ఇవి మనం రథసప్తమికి పాలు పొంగించేటప్పుడు ఇలా దాయిలు అంటే చుట్టూరు పిడకలు ఇలా సమంగా పేరుస్తాం అనమాట అండి. పేర్చి అప్పుడు చెంబు పెట్టి అందులో పాలు పోస్తామండి. అది ఏరు పిడకలతో మనం రథసప్తమికి వండుకోవడంలో, ప్రసాదం వండడంలో ఇది ఉపయోగపడతాయి అన్నమాట అండి. ఈ ఏరు పిడకలు ఏరుకుని తెచ్చుకుంటాం కాబట్టి ఏరు పిడకలు అన్న పేరు అయితే వచ్చిందండి. ఈ ఏరు పిడకలతో పరమాన్నం వండితే, అంటే క్షీరాన్నం కూడా అంటారు. అయితే దీంతో వండితే ఆ పరమాన్నం కూడా ఎంతో రుచిగా ఉంటుందండి. సూర్యభగవానుడికి చాలా చాలా ఇష్టం. అంటే ఈ ఏరు పిడకలు అన్నవి లేక ఇప్పుడు మనం వేరే పిడకలు కూడా తెచ్చుకుంటున్నాం. వేరే అంటే ఏవో కాదండి, భోగి దండ. భోగి దండ అన్నది కూడా మీకు చూపిస్తానండి. ఇదిగోనండి, ఇదే భోగి దండ అంటారు. ఈ దండలు కూడా ఇలా కొనుక్కుని తెచ్చుకుని కూడా పేర్చుకోవచ్చు. అయితే మనకి ఏ అవకాశం దొరికితే అయ్యండి. ఇవేవి అవకాశం లేకపోతే మనం ఇంకా రథసప్తమి అన్నది చెయ్యాలి కాబట్టి స్టవ్ మీద కూడా వెలిగిస్తున్నారు. మీకు సాధ్యమైనంత వరకు ఇలా ఏరు పిడకలు కానీ భోగి దండ కానీ దొరికితే తెచ్చుకుని పాలు పొంగించి సూర్యభగవానికి అర్పించడం చాలా చాలా మంచిది అని ఈ వీడియో నేను చేశానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను.